ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. స్త్రీలను ఇంటి మహాలక్ష్మి అంటారు. ఇంటిని నిర్వహించే శక్తి స్త్రీలకు ఉంటుంది. స్త్రీ చేసే కొన్ని తప్పులు ఇంటిని నాశనం చేస్తాయని పండితులు అంటున్నారు. కాబట్టి మహిళలు చేయకూడని తప్పులు ఉన్నాయి. పెళ్లైన ఆడవాళ్లు ఉదయమే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. ఏ స్త్రీ అయితే ప్రతిరోజు ఇలా చేస్తుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. కాని ఆలస్యంగా లెగిస్తే మాత్రం మీ ఇంట్లో దరిద్రుడు అతుక్కుపోతాడు. దీనివల్ల మీ ఇంటికి ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. స్త్రీలు నిలబడి తల దువ్వుకుంటే త్వరగా ముసలివారవుతారు. కాబట్టి ఇకనుండైనా సరే నిలబడి తల దువ్వుకోకండి. వాస్తుశాస్త్రం ప్రకారం వివాహమైన స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండేందుకు ప్రతిరోజూ కుంకుమను పెట్టుకోవాలి. కుంకుమకు ఎంతో ప్రత్యేకత ఉంది. కుంకుమను పెట్టుకోవడం వల్ల మీ కుటుంబంలో శ్రేయస్సు పెరుగుతుంది. పెళ్లైన ఆడవాళ్లు రాత్రిపూట తలస్నానం చేయకూడదు. అలాగే మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఇంట్లో బూజు దులపకూడదు. ఇలా చేస్తే డబ్బు కష్టాలు ఏర్పడతాయి. స్త్రీలకు నెలసరి వచ్చిన ఐదో రోజున తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవచ్చు. గురువారం మరియు శుక్రవారం రోజుల్లో స్త్రీలు తలస్నానం చేయకూడదు. ఆడవాళ్లు పొరపాటున కూడా తులసి దళాలను కోయకూడదు. పురుషులు మాత్రమే తులసి ఆకులను తెంపాలి. అలాగే స్త్రీలు గురువారం రోజున తలకు నూనె రాయకూడదు. ఎందుకంటే గురువారం రోజున గురు గ్రహబలం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గురువారం తలకు నూనె రాయకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి పెట్టే పూలు విడిపూలు కన్నా మాలగా కట్టిన పూలతో పూజ చేయాలి. అప్పుడే మీ పూజకు పుణ్యం లభిస్తుంది. ఆడవాళ్లు ఉదయం నిద్రలేవగానే అద్దంలో ముఖాన్ని చూసుకోకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా దరిద్రదేవత తాండవం చేస్తుంది. శివునికి పాలతో అభిషేకం చేసేటప్పుడు పాల ప్యాకెట్లతో అభిషేకం చేయకూడదు. ప్యాకెట్లో ఉన్న పాలను గ్లాసులో పోసి శివునికి అభిషేకం చేయాలి. ఇంట్లో పూజ చేసేటప్పుడు స్త్రీలు జుట్టు విరబోసుకుని పూజ చేయకూడదు. అలా చేస్తే మీ భర్తకు మంచిది కాదు. నేలపై చాప వేసుకుని దానిమీద కూర్చొని ఇంట్లో పూజ చేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్యఫలితం లభిస్తుంది. ఆడవాళ్లు చీటికిమాటికి కంటనీరు పెట్టుకోరాదు. ఇది మీ పుట్టింటికి అలాగే మెట్టినింటికి దరిద్రాన్ని తీసుకువస్తుంది. శనివారం నాడు మాత్రం నూనె, నువ్వులు, చెప్పులు, ఉప్పు, అలాగే మిరియాలను కొనకూడదు. పెళ్లైన స్త్రీలు తమ చేతుల మీదుగా పెరుగు, అలాగే ఉప్పును ఎవరికీ ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం హరించుకుపోతుంది. ఆడవాళ్లకు ఎక్కువగా నరదిష్టి తగ్గుతుంది. కాబట్టి స్త్రీలు బయటకు వెళ్లే ముందు అరికాల మీద కాటుకను పెట్టుకుంటే దిష్టి తగలకుండా ఉంటుంది.
ఆడవాళ్లు వేసుకునే మంగళసూత్రం ఎప్పుడూ హృదయం కింద వరకు ఉండాలి. అంటే వక్షస్థలం పూర్తిగా దాటి కిందకి ఉండాలి. అప్పుడే ఆ స్త్రీకి దీర్ఘ సుమంగళీ ప్రాప్తి వరిస్తుంది. మంగళసూత్రాలకు పిన్నీసులు పెట్టకూడదు. మంగళసూత్రానికి పిన్నీసులు పెట్టుకుంటే మీ భర్త ఆదాయం తగ్గుతుంది. భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళగానే వెంటనే ఇల్లు ఊడకూడదు. కనీసం ఒక 40 నిమిషాలు ఆగి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అంతేకాని భర్త బయటకు వెళ్ళగానే ఇల్లు శుభ్రం చేసుకోకూడదు. ఆడవాళ్లకి నెలసరి వచ్చినప్పుడు మట్టి గాజులను వేసుకోకూడదా? మెటల్ గాజులు వేసుకోవాలి. అలాగే స్త్రీలకి పీరియడ్స్ సమయంలో పొరపాటున కుంకుమ, కాటుక, పూలు పెట్టుకోకూడదు. ఇలా చేస్తే మీ భర్త జాతకంలో దోషాలు ఏర్పడతాయి. ముఖానికి బొట్టు లేకుండా స్త్రీలు తమ భర్తకి కనపడకూడదు. అలా చేస్తే మీ భర్త ఆయుష్షు తగ్గుతుంది. మీ ఇంట్లో ఉన్న చీపురును ఎవరికీ కనపడకుండా తలుపు వెనక పెట్టుకోవాలి. మీ ఇంటికి వచ్చిన అతిథులు ఎవరైనా ఇంట్లో ఉన్న చీపురును చూస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వాళ్ల ఇంటికి వెళ్ళిపోతుంది. దీనివల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి. ఇంట్లో ఐశ్వర్యం నిలవదు. అలాగే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంట్లో ఉన్న చీపురుని అడ్డంగా పెట్టి నిద్రపోవాలి. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ నైటీలను వేసుకోవడానికే ఇష్టపడుతున్నారు. అయితే లక్ష్మీ స్వరూపంగా భావించే స్త్రీలు పగలంతా నైటీలను వేసుకుంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఏ ఇంట్లో అయితే చక్కగా చీర కట్టుకున్న స్త్రీలు ఉంటారో ఆ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. నైటీలు వేసుకొని స్త్రీలు పూజ చేయకూడదు. ఇలా చేస్తే మీ పూజకు ఫలితం దక్కకపోగా మీ ఇంటికి దరిద్రం పడుతుంది. స్త్రీలు ఉదయం నిద్రలేవగానే ముందుగా ముఖాన్ని శుభ్రం చేసుకుని తర్వాతే వంటగదిలోకి వెళ్ళాలి. పెళ్లైన ఆడవాళ్లు ప్రతి శుక్రవారం రోజున పాదాలకు పసుపు రాసుకుని ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. ఆడవాళ్లు గుమ్మడికాయను కొట్టకూడదు. స్త్రీలు గుమ్మడికాయ కొట్టడం వల్ల గర్భసంచి కిందికి జారిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే పెళ్లైన ఆడవాళ్లు రాత్రిపూట గాజులు తీయరాదు. మనలో చాలామంది ఆడవాళ్లు చిక్కు తీసిన వెంట్రుకలను ఇంట్లో దాచుకుంటారు. ఇలా చేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది. చనిపోయిన వారి కార్యానికి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు వెళ్ళి వస్తామని చెప్పకూడదు. వివాహమైన ఆడవాళ్లు నలుపు రంగు బట్టలను ధరించకూడదు. గుడిలో ఉన్న దేవునికి స్త్రీలు సాష్టాంగ నమస్కారం చేయకూడదు. పురుషులు మాత్రమే సాష్టాంగ నమస్కారం చేయాలి. ప్రతి ఒక్కరూ చేసే సాధారణ తప్పు ఏమిటంటే, మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా సరే ఏమీ లేదని పదే పదే చెప్పడం వల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి. అలాగే మనలో చాలామంది తమకు అదృష్టమే లేదని అనుకుంటారు. అలా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు దురదృష్టమే ఎదురవుతుంది. ఏ కుటుంబంలో అయితే తరచూ గొడవలు ఉంటాయో అలాంటివారు రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లో ఒక కర్పూరం వెలిగించి నిద్రపోతే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది.
చేతిలో ఫ్లూట్ ఉన్న కృష్ణుడి విగ్రహం ఇంట్లో ఉండకూడదు. కుటుంబ సభ్యులతో శుభకార్యానికి వెళ్లేటప్పుడు స్త్రీలు ముందు ఉండాలి. అదే అశుభకార్యానికి వెళ్లేటప్పుడు స్త్రీలు వెనుక ఉండాలి. ఆడవాళ్లు వినాయకుడి ముందు గుంజీలు తీయకూడదు. ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలని ఇంటి ముందు రాక్షసుల ఫోటోలను పెట్టుకుంటారు. అయితే రాక్షసుల ఫోటోలను మాత్రం పొరపాటున కూడా ఇంటి ముందు కట్టకూడదు. ఎందుకంటే ఇంటి ముందు రాక్షసుల ఫోటోలు ఉంటే ఇంటి యజమానికి తరచూ అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.